హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో చాలా సింపుల్గా టేస్టీగా chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ video లో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి video కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా పొడుగుగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ అయితే ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై చేసుకుంటే chicken curry టేస్టీగా గ్రేవీగా వస్తుంది. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ తీసుకొని శుభ్రంగా ఒకసారి కడిగి ఈ చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేసుకొని చికెన్ మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఈ చికెను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేసి మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతుంది. అలాగే చికెన్లో ఉన్న వాటర్ కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. 1 to 2 minutes అయిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అయితే కొంచెం సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా అయిపోయి చికెన్ అనేది కొంచెం పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి తీసి మళ్ళీ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇక్కడ చూసారు కదా, చికెన్లో వచ్చిన వాటర్ అంతా అయిపోయి చికెన్ అయితే ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం చికెన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చికెన్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి 1 to 2 minutes వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత తీసి కర్రీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తగినంత కారం, అలాగే కొంచెం సాల్టు, పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ వరకు జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ కూడా మీరు చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ చికెన్ ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి, లేదంటే ఎక్కువైపోతుంది.
ఇలా ఈ మసాలా పొడి అన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టి 1 to 2 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకుంటే మనం వేసిన కారం మసాలా ఇవన్నీ కూడా చికెన్ ముక్కలు బాగా పడుతుంది.
ఇలా మూత పెట్టి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే కారం మసాలా ఇవన్నీ మాడిపోతాయి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయనవసరం లేదు. ఆల్రెడీ చికెన్ అయితే మనం బాగా ఫ్రై చేసాం కాబట్టి ఒక 60% వరకు చికెన్ ఉడికిపోతుంది. అందుకే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి కర్రీ దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. 2-3 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి కర్రీ ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కర్రీ గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు పైన కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా chicken curry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, chicken curry అయితే చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చెప్పిన విధంగా chicken curry చేశారంటే వంట రాని వాళ్ళు కూడా చాలా టేస్టీగా చేస్తారు. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని cooking వీడియోస్ కోసం మన Sravani Karanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.